గుడ్ మార్నింగ్ అండి. నేను మీ నాగార్జున, ఎకానమీ ఫ్యాకల్టీ. అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణలో భారీ ఎత్తున ఉద్యోగ నోటిఫికేషన్లు రావటం, దాంట్లో భాగంగా రీసెంట్లీ గ్రూప్ 2కు సంబంధించి అలాగే గ్రూప్ 3కి సంబంధించి రెండు కలిపి సుమారుగా 2148 ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయం అభ్యర్థులందరికీ పరిచయమే. కానీ ఈ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుండి గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థుల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కనిపిస్తుంది. చాలామంది అభ్యర్థులు మాకు ఫోన్ కాల్ ద్వారా, మెయిల్స్ ద్వారా, మెసేజెస్ ద్వారా వాళ్ళకున్నటువంటి డౌట్స్ను వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రూప్ 2లో పరీక్షా విధానంలో థర్డ్ పేపర్ ఎకానమీలో సిలబస్లో మార్పులు చోటు చేసుకున్నాయని, మరి సిలబస్ కొంతవరకు పెరిగిందని, ఆ పెరిగినటువంటి సిలబస్కి ఏం చదవాలి, అసలు మొత్తంగా గ్రూప్ 2 ప్రిపరేషన్ కోసం మేము ఏం చేయాలి అనేటటువంటి కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది అభ్యర్థుల్లో. సుమారుగా 2-3 సంవత్సరాల కాలం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కూడా ఈ సిలబస్లో వచ్చినటువంటి మార్పులు, ముఖ్యంగా ఎకానమీలో పెరిగినటువంటి సిలబస్ మీద ఆందోళనకు గురి అవుతూ ప్రిపరేషన్కు ముందుకెళ్ళటానికి ఒక సందిగ్ధావస్థలో పడినటువంటి సందర్భం కనిపిస్తుంది. మరి అభ్యర్థులకు ఉన్నటువంటి ఇలాంటి ఆందోళన మరి మీకు కూడా ఉందా? మరి నిజంగా గ్రూప్ 2 సిలబస్ ఎంత శాతం మారింది, ఎన్ని మార్కుల మేరకు మారింది, ఆ పెరిగినటువంటి సిలబస్ కోసం మన ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఈ పెరిగిన సిలబస్ కోసమే ప్రత్యేకంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా, మరి పెరిగిన సిలబస్ మీద రిఫరెన్స్ పుస్తకాలు ఏంటి, అసలు పెరిగిన సిలబస్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది? చాలామంది యూట్యూబర్స్లో చెబుతున్నట్టుగా 50% సిలబస్ మారిందని అంటున్నారు. నిజంగా 50% సిలబస్ మారిందా? అసలు ఈ మారినటువంటి సిలబస్ ఏంటి, గతంలో ఉన్నటువంటి సిలబస్ ఏంటి, మన ప్రిపరేషన్లో ఇప్పుడు కొత్తగా ఎలాంటి మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, దీనికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక అవగాహన కార్యక్రమాన్ని నాగార్జున స్టడీ సర్కిల్ వారు ఏర్పాటు చేశారు. రేపు అంటే 4వ తారీఖు జనవరి 2023న చిక్కడపల్లిలో త్యాగరాయ గాన సభలో 10 గంటలకు, ఉదయం 10 గంటలకు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. పెరిగిన ఎకానమీ సిలబస్పై ఉచిత అవగాహన సదస్సు పేరుతో దీన్ని ఆఫర్ చేస్తున్నాం. మరి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి, తప్పక వచ్చేయండి. త్యాగరాయ గానసభ ఉదయం 10 గంటలు, జనవరి 4వ తారీఖు 2023, మిస్ అవ్వకండి. మరి ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినటువంటి అభ్యర్థులకు పెరిగిన సిలబస్పై ఉండేటటువంటి ఆందోళన పూర్తిగా తొలగించేటటువంటి బాధ్యత యాజ్ ఎకానమీ ఫ్యాకల్టీగా నాది. మరి ఎలాంటి భయాందోళన అవసరం లేదు, తప్పక రండి, కలుద్దాం రేపు మార్నింగ్ 10 గంటలకు త్యాగరాయ గానసభలో. Thank you అండి.